అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు మన సోడాబుడ్డి సాలేగానికి వాడు ఏదో చెప్తున్నాడు, సో వానికి ఎన్కౌంటర్ చేసేద్దాం. రారా సోడాబుడ్డి సాలేగా, వచ్చేనా? వచ్చాకమ్మా, ఎక్కడ దాక్కున్నావు? వచ్చే బే లౌడకి, బే హిజడికి ఔలాద్, ఆజా ఆజా.
आओ आओ हिजड़े की औलाद आओ, तेरी ही कमी थी यार। जब तक हमारे देश के हिस्से में तेरे जैसे आएंगे ना, हमारे देश का इसी तरह कल्याण होता रहेगा। नमस्ते।
అసలు ఎందుకు అంటున్నావు? ఇందుకే. ఇది ఏమన్నా ఆర్గ్యుమెంటా? ఈ ఆర్గ్యుమెంట్ మీరు కూడా ఎప్పుడైనా వ్యూవర్స్ మీరు ఒకవేళ వింటే, హిందూ దేవాలయాల్లో తీసుకునే డబ్బులన్నీ మిగతా వాళ్ళకి ఎందుకు కడుతున్నారు? గవర్నమెంట్ ఎందుకు దేవాలయాల్లోంచి డబ్బులు తీసుకుంటుంది? అసలు అక్కడ మొదలు వల్ల హిందూ దేవాలయాల్ని టేక్ ఓవర్ చేసుకుంది డబ్బుల కోసం కాదు. మన దేశంలో, మన అనాగరిక ప్రపంచంలో, మన దేశంలో ఉండే వివక్షలో కులాలని, మనుషుల్ని మనుషుల్లా చూడకుండా మనుషులకి వర్ణ వ్యవస్థను ఒకటి పెట్టి శూద్రులని, దళితులని, గిరిజనులని, ఆదివాసీలని చెప్పని విడదీసి వీళ్ళందరూ శూద్రులు, దళితులు, ఆదివాసీలు, వీళ్ళు గుళ్ళో
విన్నారు కదా ప్రేక్షకులు, ఈ లుచ్చా కొడుకు ఏమంటున్నాడు? ఒరే లుచ్చా కొడక, మనుధర్మ శాస్త్రములో వర్ణ వ్యవస్థ పెట్టారా? మనుధర్మ శాస్త్రంలో వర్ణ వ్యవస్థ పెడితే తప్పేంట్రా? మనుషుల్ని వర్ణిస్తున్నాడు మను, తప్పేంట్రా అది? సరేరా, ఇప్పుడు మన ధర్మశాస్త్రంలో నువ్వు శూద్రులు, గిరిజనులు, దళితులు, మళ్ళీ గిరిజనులు అనే పదం మనుధర్మశాస్త్రంలో చూపించాలి. నీవు ఒక అబ్బకే పుడితే, నువ్వు ఒక అబ్బకే పుడితే మనుధర్మశాస్త్రంలో నాలుగు వర్ణాలు వదిలి దళితుడు, గిరిజనులు, హరిజనులు, ఎస్సీ, ఎస్టీ అని పదం చూపించాలి. లేదంటే నువ్వు 10 మందికి పుట్టినోడ్లక్క. ఏం రా సాలే? సరేరా, ఇప్పుడు రాజ్యాంగం రాసిన తర్వాత కదరా మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత, స్వాతంత్రం ఎవరికి వచ్చింది? ముస్లింలకు వచ్చింది. బ్రిటిష్ లంజా కొడుకులు.
20 रुपए का शेविंग करा के मैं इतना खूबसूरत लग रहा हूँ, कहीं मैं इस चेहरे पर 100 रुपया खर्चा कर दूं तो मैं तो कोहिनूर का हीरा लगूंगा, कोहिनूर का हीरा।
तू कोहिनूर का हीरा नहीं, जोगिंदर की गांड का कीड़ा लगता है।
వెళ్ళిపోయిన తర్వాత బ్రిటిష్ లంజా కొడుకులు ఎన్ని సంవత్సరాలు పరిపాలించారు మన దేశాన్ని? అవరా, మన దేశాన్ని 200 ఏళ్ళు పరిపాలించారు కదరా. మళ్ళీ అప్పుడు బ్రిటిష్లో వాళ్ళు దేవాదాయ ధర్మాదాయ శాఖ డబ్బులు తీసుకునేవాళ్ళ వాళ్ళు? అవరా లుచ్చా కొడక, వాళ్ళు దేవాదాయ శాఖ గవర్నమెంట్ రాజ్యాంగం ఉంది అప్పుడు. అప్పుడు రాజ్యాంగంలో ఇప్పుడు గుళ్ళోకి రాని బ్రిటిష్ వాళ్ళు పెట్టిండ్రా? పోండ్రా. ఇప్పుడు దళితులు వీళ్ళు శూద్రులు, వీళ్ళు గిరిజనులు, హరిజనులు, వీళ్ళు శూద్రులు గుడిలోకి రాకూడదని ఎక్కడ అన్నారు? ఎవరు అన్నారు? అనింది ఎవరు కంప్లైంట్ ఇచ్చారు? ఎవరికి కంప్లైంట్ ఇచ్చారు? కావాలి కదరా సోర్స్, సాక్ష్యాలు కావాలి కదరా లుచ్చా నా కొడక.
दूध के दांत ताजे ताजे निकले हों तो चीजें मुलायम खानी चाहिए। चने चबाने से दांतों को नुकसान भी हो सकता है। बात पते की है, गांठ बांध लो।
అరే గుడిలు కట్టిందే శూద్రులు రా నా కొడక, శూద్రులు రానిలేదా? నా వెధవన్నర వెధవ కొడక, విషం చిమ్మడం, హిందువుల మీద విషం చిమ్మడం ఎంత ఈజీరా నీకు లంజా కొడక. చూపించరా మనుధర్మశాస్త్రంలో కులాలు చూపించు నాకు.
खत्म, bye bye, tata, good bye, गया।
ఇప్పుడు స్వాతంత్రం వచ్చిన తర్వాత పాకిస్తాన్కి వచ్చింది కదరా, తుర్కులకి స్వాతంత్రము. మళ్ళీ మా హిందువులకు రాలేదురా స్వాతంత్రము కదా ప్రేక్షకులు. మళ్ళీ ఇది హిందుస్థాన్ అని పాకిస్తాన్ వాళ్ళు పిలిచారు కదరా లుచ్చానో కొడక. హిందుస్థాన్ అంటే అర్థం ఏంట్రా మళ్ళా? పోనీ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎవడు ఈ గాంధీ టకలా అని లుచ్చాగాడు, పూల్వాల నెహ్రూ అని లుచ్చాగాడు ప్రధానమంత్రి అయ్యారు కదరా. సో అయినప్పుడు గుడిలోకి దళితులు రాకూడదు, శూద్రులు రాకూడదని ఎక్కడ చెప్పారు? ఎక్కడ కంప్లైంట్ ఇచ్చారు? అవన్నీ సోర్స్ కావాలి కదా. అక్కడ రానినప్పుడు కదా గవర్నమెంట్ అండర్లో తీసుకోవాలి. ఏమ్రా? పోనీ ఇంకొకటి అడుగుతాండ్రా నీకు. ఇప్పుడు దేవాలయాలు ధర్మాలయం అంటున్నావు కదా నువ్వు, ఇవి అలా జరగలేదు, శూద్రుల్ని గుడిలోకి రానివ్వట్లేదు అనేసి గవర్నమెంట్ తన అండర్లో తీసుకుని చెప్తున్నావు కదా. ఇప్పుడు నీకు ఒకటి మాట్లాడుతున్నాను రా, గుడిలు కట్టింది ఎవడబ్బ సొమ్ము? మీ అబ్బ సొమ్మ? ఇప్పుడు గాంధీ టకలా గాని సొమ్మ, పూల్వాల నెహ్రూ గాని లుచ్చా గాని సొమ్మ? ఎవని సొమ్ముతో కట్టారా? గవర్నమెంట్ సొమ్ముతో కట్టారు గుడిలు. అవరా చినాలకే, అవరే చినాలకే సాలే.
ఏం వాడకమయ్యా, అబ్బో బాగా వాడుతున్నావు కదా. పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
బోల్. గుడిలో కట్టింది ఎవరు సంపదతో? ఎవరా? గవర్నమెంట్ సంపదతో కట్టారా? మా హిందువుల డబ్బులతో మేము కట్టుకున్న గుడులు కదా అవి, మా డబ్బులతో కట్టుకున్న గుడులు కదా. మా కట్టుకున్న గుడిలో మా ఇష్టం, ఎవరైనా రానిస్తాం, ఎవరైనా రానించగలంరా. క్షూద్రులు కూడా గుడిలు కట్టుకోమని చెప్పు. లేదంటే గవర్నమెంట్ అంత ప్రేమ ఉంటే క్షూద్రుల మీద, దళితుల మీద గుడిలు కట్టించేయాలి కదరా వాళ్ళకి. లుచ్చా నా కొడక, గవర్నమెంట్ డబ్బులు నుండి, గవర్నమెంట్కి వచ్చే ట్యాక్స్ డబ్బులు ఉంటే వాళ్ళకి గుడిలు కట్టించాలి కదరా.
ఎవడైనా రానే, తగ్గేదేలే.
వాళ్ళ గుడిలు వాళ్ళు రానికుంటే మాయా, మేము గవర్నమెంట్ మేము ఉన్నాం మీకు, మేము మీకు గుడిలు కట్టిస్తాము, మీరు ఆరాం పూజ చేసుకోండి అని వాళ్ళ గుడిలు కట్టించవచ్చు కదరా. ఏమంటారు ప్రేక్షకులు? నిజమా? ఈ లంజా కొడుకు హిందువుల మీద ఎంత విషం చెప్తాడు అనేది ఈ నా కొడుకు అడిగేవాళ్ళు అనుకున్నాడు. లుచ్చా కొడక, ఇప్పుడు నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పాల్సింది నీ కొడక. గుడిలు కట్టింది ఎవడబ్బ సొమ్ము? గవర్నమెంట్ సొమ్మేం రా? గవర్నమెంట్ సొమ్ము కాదు కదా గుడిలు కట్టింది. గుడిలు కట్టింది మా హిందువుల సొమ్ముతో మేము కట్టుకున్నాం రా. మా గుడిలోకి మాకు ఎవరు కావాలన్నా రానిస్తాం, ఎవరు లేకుంటే రానివ్వం. దళితుల మీద, శూద్రుల మీద మీ గవర్నమెంట్కి ప్రేమ ఉంటే ఆ లంజా కొడుకులు వాళ్ళ గవర్నమెంట్ సొమ్ముతో కట్టియాలి, వాళ్ళకి గుడిలు కట్టించేయాల. అది కదరా న్యాయము, అది కదరా ధర్మము, అది కదరా చట్టము, అది కదరా రాజ్యాంగం అంటే, అది కదరా సెక్యులరిజం అంటే. లుచ్చా నా కొడక.
రారా, ఇటు రారా.
అయినా నా కొడక, దళితుల్ని శూద్రుల్ని గుడిలోకి రానిచ్చలేదనేది ఇది ఒక అబద్ధము. ఏం రా లుచ్చా కొడక, ఇది బ్రిటిష్ లంజ కొడుకు పెట్టిన ఫిట్టింగు. ఎందుకంటే ఈ భారతదేశంలో జ్ఞానాన్ని బోధించేవాడు, ప్రజలలో జ్ఞానాన్ని పెంచేవాడు బ్రాహ్మణుడు కాబట్టి, ఆ జ్ఞానం పంచేవాడిని ప్రజలకి దూరం చేసింటే, బ్రాహ్మణుని దూరం చేసింటే, ఈ నా కొడుకులు అందరూ గొర్రెలుగా మారుతారు, ఈ నా కొడుకు జ్ఞానం అనేది పెరగదు అని వాడు పెట్టిన ఫిట్టింగ్ రా లుచ్చా కొడక. ఏ గుడిలోకి రానిలేదు చూపించురా. ఫోన్ రా, ఇప్పుడు ఎవడు గుడిలోకి రానిరా? ఇప్పుడు చూపించు. ఫోన్ రా, గుడిలోకి రానికుంటే నేను చెప్పాను కదా, గుడులు కట్టుకుంది మా సొంతం డబ్బులతో కదా, హిందువుల డబ్బులతో కదా. ఎవడు గవర్నమెంట్ కట్టించారా? ఏం ప్రజల డబ్బుతో కట్టినామా? కాదు కదా. మేము కట్టుకున్న గుడిలో మేము బెక్కున్న రానిస్తాం, గవర్నమెంట్ వాళ్ళు కట్టియాలి కదా, అది కదా ధర్మము.
ఇంకా ఎన్నాళ్ళురా బ్రిటిష్ లంజకొడుకులు ఐడియాలజీ వాడతారు, హిందువులను డివైడ్ చేసుకేసి దళితులని, ఎస్సీ అని, ఎస్టీ అని, శూద్రులని. లే లుచ్చా కొడక, ఇప్పుడు మను అనేవాడు వర్ణ వ్యవస్థని పెట్టి ప్రజల్లో విడదీసి, దళితుడని, శూద్రుడని, బ్రాహ్మణుడని, వైశ్యుడని, క్షత్రియుడని పెట్టాడు అని అంటూ విడదీశాడు అని అంటున్నావు కదా. మళ్ళీ లుచ్చా నా కొడక, మరి మను ధర్మశాస్త్రం తప్పు చేసిందిరా. మరి ఇప్పుడు లుచ్చా నా కొడక రాజ్యాంగం రాసినప్పుడు మరి రాజ్యాంగంలో ఇవి కులాలు ఎందుకు పెట్టారా మళ్ళా?
30-30 दंगे उत्तर प्रदेश के अंदर हो चुके हैं। महोदया, एक वर्ष में 30 बड़े बड़े दंगे, हर दंगे में हिंदू प्रताड़ित हुआ है, हिंदू जेल में बंद हुआ है। और ये सरकार परंपरा की बात करती है। किस परंपरा की बात इस सरकार कर रही है? क्या आतंकवादियों के खिलाफ दायर मुकदमों को वापस लेना कौन सी परंपरा का हिस्सा है?
Many months later.
और हम लोगों ने कह दिया है, सत्ता के संरक्षण में पल रहे गुंडे, माफिया, अपराधी, लुटेरे, ये सब के सब मेहरबानी करके या तो उत्तर प्रदेश छोड़ करके चले जाएं, और अगर उत्तर प्रदेश में रहेंगे तो फिर उनके लिए दो जगह होंगी। मुझे लगता है उस जगह कोई भी नहीं जाना चाहेगा।
देखिए, एक्सीडेंट हो सकता है।
न्यायालय मेरिट के आधार पर फैसला करे, फैसले को लागू हम करेंगे। और किसी के माई के लाल में हिम्मत है, उत्तर प्रदेश में उपद्रव करके दिखा दे।
నువ్వు కులాలు పెట్టకూడదు కదరా, అందరూ సమానమని చెప్పి అందరూ సమానంగా చూడాలి కదరా. ఒకడు ఎస్సీ, ఒకడు ఎస్టీ, ఒకడు గిరిజనుడు, ఒకడు లంబాణి, ఒకడు బీసీ, ఒకడు ఓసీ, ఓబీసీ, బీసీసీ. ఇదేంట్రా మళ్ళా ఎందుకు పెట్టారా లుచ్చా నా కొడుకు? అది అడగవరా మళ్ళీ రాజ్యాంగం పెట్టింది? మనువు పెట్టిన నాలుగు వర్ణాల గురించి అడుగుతావు కానీ ఇక్కడ 40 కులాలు, 400 కులాలు పెట్టినా అడగవరా సాలే? అడగరా. ఇప్పుడు 400 కులాల రాజ్యాంగం ఎందుకు పెట్టారు? అందరూ సమానమే, అందరూ ఒకే దృష్టి నుండి చూడాలని పెట్టాలి కదరా మళ్ళా. సో ప్రేక్షకులు ఏమంటారు? నేను చెప్పిన మాటల మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లుచ్చా నా కొడుకులు ఎండగడుతూనే ఉంటాను, వదిలేది లేదు. ఇలాంటి సెక్యులర్ ఈ నాస్తికుడు అనే కమ్యూనిస్టు లుచ్చా నా కొడుకుల్ని వదిలేది లేదు. ఈ నాస్తిక కమ్యూనిస్ట్ అనే లుచ్చా నా కొడుకుల మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, ఈ నా కొడుకులు హిందువులకి ముస్లింకి జగడాలంటించి, ఈ నా కొడుకులు అధికారం కూడా వచ్చంటే ఎలా ఉంటుందంటే, ఇప్పుడు చూస్తున్నారు కదా ముస్లిం సోదరులు ఈ వీడియో చూస్తుంటే, చైనాలో ఈ కమ్యూనిస్టు నాస్తిక నా కొడుకులే కదా ఉండేది దేశము. అక్కడ ముస్లింలకి నమాజ్ చేయనీరు, గడ్డం పెంచుకోనీరు, మస్జిద్ కూడా కట్టుకోనివ్వరు. ఆలోచించండి, ఈ కమ్యూనిస్టులు నాస్తికులు అనే లుచ్చా నా కొడుకుల మైండ్ సెట్ ఎలా ఉంటుందో మీరే ఆలోచించండి. ఈ కమ్యూనిస్టు చైనా నా కొడుకులు ఈ ముస్లిం మీద చేస్తున్న వివక్ష అక్కడ వాళ్ళ మీద చేస్తున్న దాడిని చూసి ఇక్కడ మన భారతదేశంలో ఉన్న కమ్యూనిస్ట్ నాస్తికులని ఇలాంటి లుచ్చా నా కొడుకుల్ని మీరు వేసుకోవాలి ముస్లింలు. నేను చెప్పేది కరెక్ట్ అయితే అంటే కరెక్ట్ అనండి. ఇలాంటి నా కొడుకులు ఉండకూడదు. ఈరోజు హిందూ ముస్లిం ఇప్పటి నుంచి లేరు, ఎప్పటి నుంచో ఉన్నారు. సో మనం కొట్లాడతాం, మళ్ళీ ఒకటి అవుతాం. కానీ ఈ నా కొడుకులకు అధికారం వచ్చంటే ఏమవుతుందో తెలుసు కదా. ఇప్పుడు చైనాలో ఎలా చేస్తున్నారు కదా ముస్లిం మీద, అలా చేస్తారు ఈ నా కొడుకులు. జాగ్రత్త, ఈ నా కొడుకులు వేసుకోండి. ఎందుకంటే చైనాలో నాస్తికులు, కమ్యూనిస్ట్ అని లుచ్చా నా కొడుకులు మీ ముస్లిం మీద చేసిన దౌర్జన్యాన్ని ఇక్కడ ఈ నా కొడుకులు నాస్తికులు, కమ్యూనిస్టులు చైనా ఒక్క గులాంలే, చైనా వాళ్ళ చెంచాగాళ్లే, చైనా వాళ్ళు వేసిన భిక్షం తింటున్న లుచ్చాగాళ్లే. అర్థమైందా? సో వేసుకోండి ఆ నా కొడుకుల్ని. అక్కడ చైనా అంటూ చైనాకి వెళ్ళి అంటూ మీరు ఏం చేయలేరు. కానీ చైనా ఏజెంట్లైన ఈ నా కొడుకుల్ని, నాస్తికులు, కమ్యూనిస్ట్ అని ఈ నా కొడుకుల్ని మీరు వేసుకోండి, సరేనా? సో ప్రేక్షకులు, ఈ వీడియో గురించి మీరేమంటారు? అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇలాంటి వీడియో వస్తూనే ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ బంధుమిత్రులు కూడా షేర్ చేసి ఈ మ్యాటర్ అందరికీ వెళ్ళేలా చేయండి, ఓకేనా? సో మరొక వీడియోతో కలుసుకుందాం ప్రేక్షకులు. అప్పటి వరకు చెప్పండి, మనమంతా ఒకటే. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.